రింగోలపల్లె మాది, వడ్డపల్లె రామంజలి రెడ్డి. మా దాంట్లో నా భూమిలోకి దౌర్జన్యంతో వస్తున్నాడు ఆయన. టీడీపీ, మేము వైసీపీ. అన్యాయంగా నా భూమిలోకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నాడు. నా మాది మూడు నాలుగు తరాల ఆస్తి. మా తాత, మా నాయన మా నాయన కొని ఇరవై ఐదు ఏళ్ళు అయింది, ఆయన కొని మూడేళ్ళు అయింది. అన్యాయంగా వాళ్ళ పార్టీ ఉండదని చెప్పి నా భూమిలోకి వస్తున్నాడు. అన్ని రాతి కోసాలు, నా రెండు వందల కోసాలు అన్నీ మొత్తం ఎరగదింగేసినాడు.
ఎవరు ఎవరు చేసింది ఎవరు?
బాడేపల్లి రామంజలి రెడ్డి,
ఏ పార్టీ అయినా?
తెలుగుదేశం. చెప్పి వచ్చినాము. ఆయన ఎస్ఐ సారు ఏం కేసులు తీసుకోలే, కలెక్టర్ దగ్గరికి పోండి అంటున్నాడు.
మీరు వెళ్ళినారా?
పోయినాం, ఎస్ఐ సార్ దగ్గరికి పోయినాము. మీరు పోయి మాట్లాడుకోపండి, మీకు న్యాయం చేస్తాను అని అంటున్నాడు. మా నా కేసు మాత్రం తీసుకోలేదు. మీరు కల ఎంఆర్ఓతో మాట్లాడి కలెక్టర్ ఆఫీస్కి పోండి అంటున్నాడు. పోయిన పోయిన స్టేషన్ కాడికి కూడా పోయినాము, రామాపురం పోయినాము. కలెక్టర్ సార్ ఆఫీసర్ పోయినాము, లేడు, కలెక్టర్ ఆఫీసర్ లేడు అని వెనక్కి వచ్చాము.